అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమార్ గారు. వారితో మాట్లాడదాం. కృష్ణకుమార్ గారు నమస్కారం మేడం.
నమస్తే అండి.
కృష్ణకుమార్ గారు, సినీ హీరో నాగార్జున గారి ఎన్-కన్వెన్షన్ సెంటర్ను హైడ్రా కమిషనర్గా ఉన్న ఏవి రంగనాథ్ గారు కూల్చేసే ప్రక్రియ ఈరోజు ఉదయం నుంచే ప్రారంభమైంది. దాదాపు మొత్తం పూర్తయిపోయింది, నేలమట్టం అయింది. గత కొన్ని రోజులుగా హైడ్రా పేరుతో అక్రమ నిర్మాణాలన్నీ కూడా కూల్చేస్తున్నారు. ఇప్పుడు సినీ హీరో నాగార్జున కన్వెన్షన్ కూడా కూల్చేయడంతో చిన్న పెద్ద ఇలాంటి తారతమ్య భేదాలు ఏవీ లేకుండా అది అక్రమం అయితే కూల్చేస్తాం అని చెప్పి ఒక సీరియస్గా ముందుకు పోతున్నారు. అలాగే జరిగిందని భావిస్తున్నారు మీరు?
ఖచ్చితంగా అండి. ఇది ఒక రకంగా ఒక ఆరోగ్యకరమైన ఒక మంచి సంకేతం సమాజానికి. ప్రజలు ఏమనుకుంటారంటే ఎప్పుడు కూడా అది వాస్తవం కూడా, వాళ్ళు అనుకున్నారని కాదు. ఈ చట్టాలు, ఈ న్యాయాలు, ఈ క్రమశిక్షణా చర్యలు ఇవన్నీ పేదవాళ్ళ కోసమే, మామూలు సామాన్య ప్రజానీకం కోసమే. పై వర్గాల వాళ్ళు, రాజకీయ నాయకులు, అధికారంలో ఉన్న రాజకీయ నాయకులు, ప్రతిపక్షంలో ఉన్న నోరున్న రాజకీయ నాయకులకి మినహాయింపు అని సాధారణ ప్రజల్లో ఇప్పటిదాకా ఒక అదే ఇంప్రెషన్ ఇచ్చారు. మనం చాలా దూరం వెళ్లకుండా గత 10 సంవత్సరాల కాలాన్ని గనక మనం తీసుకున్నట్లయితే కేసీఆర్ అధికారంలోకి రాగానే ఆయన సమాజంలోకి పంపిన సంకేతాలు వేరు, ఆ తర్వాత కాలంలో జరిగింది వేరు. వాస్తవ రూపంలో ఏంటి అంటే తెలుగుదేశంలో గెలిచిన ఎమ్మెల్యేల్ని తన పార్టీలోకి తెచ్చుకోవటం కోసం ఆయన కొన్ని హడావుడి చర్యలు చేపట్టారు. ఆ హడావుడి చర్యలు ఏంటి అంటే అభివృద్ధి పేరు అని ఒకటి, అభివృద్ధి కోసమే వస్తున్నాం, ఇప్పుడు మీ నియోజకవర్గంలో అభివృద్ధి కావాలని మీరు అనుకుంటే, మీరు రాజకీయాల్లో 4 కాలాల పాటు ఉండాలి అనుకుంటే పార్టీ మారండి అనే సంకేతం ఒకటి. రెండోది, ఇప్పుడు గాంధీ ఉన్నారు, ఆరెకపూడి గాంధీ, ఆయన నియోజకవర్గం కింద వస్తుంది మన ఈ ఎన్-కన్వెన్షను, ఈ గురుకుల ట్రస్ట్ భూములు, అయ్యప్ప సొసైటీ, ఇవన్నీ ఆయన కింద వస్తాయి, ఆయన నియోజకవర్గం కింద వస్తాయి. అయితే తెలివిగా ఏం చేశారంటే ఈయన ఎలక్షన్స్ అవ్వగానే గురుకుల ట్రస్ట్ భూముల మీద దృష్టి సారించి అక్కడ కట్టిన అక్రమ కట్టడాలన్నీ కూల్చేస్తాను అని చెప్పి చాలా వరకు కూల్చేశారు. ఇలాగే ఇవాళ ఇప్పుడు హైడ్రా చేస్తున్న పని ఆ రోజు చేశారు వాళ్ళు. చేసి ఏం చేశారు అంటే పై పైన పై పైన పై పైన చేశారు. చేసి అదే టైంలో నాగార్జునది కూడా కూల్చాలి లెక్క అయితే.
ఇవి కేవలం అక్రమ కట్టడాలు మాత్రమే. అంటే అది ప్రభుత్వ భూమి అని ప్రభుత్వం వాదిస్తుంది, ప్రైవేట్ వ్యక్తులు మాది అని వాదిస్తున్నారు. అక్కడ కట్టడాలు కూడా వచ్చేసినాయి, వాళ్ళకి కరెంటు బిల్లులు కట్టించుకుంటున్నారు, కరెంట్ ఇస్తున్నారు, బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకోకపోయినా వాళ్ళు కట్టేసుకుంటున్నారు. అలాగే ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి హౌస్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు, అన్నీ మామూలుగా నడుస్తున్నాయి. వాటర్ కనెక్షన్ బోర్లు వేసుకుంటున్నారు, యథావిధిగా నడుస్తుంది. కానీ ఈ ఎన్-కన్వెన్షన్ ఏదైతే ఉందో ఇది చెరువు సిక్కం భూమిలో ఉంది, బఫర్ జోన్లో ఉంది.
ఓకే, 3.5 ఎకరాలు కబ్జా చేసి నిర్మించారంట కదా.
అక్కడ కొంత ల్యాండ్ ఉంది వీళ్ళకి. నిజానికి కొంత ల్యాండ్ కబ్జా చేయడం కాదు, ఒకప్పుడు అసలు చెరువుల గురించి చెరువుల దాకా వెళ్ళి జనాలు వెళ్ళి ప్లాట్లు వేయడం కానీ లేదు సొంతం చేసుకోవటం కానీ ఉండేది కాదు. పాత రోజుల్లో చెరువులు ఎలా ఉండేవి అంటే ఊరు ఆనుకుని చెరువులు ఉండేవి. ఈ చెరువుకి దూరంగా వ్యవసాయ భూమి ఉండేది. ఈ చెరువు పక్కనే ఉన్న భూమిని కూడా ఎండాకాలంలో పండించుకునేవాళ్ళు. శీతాకాలము ఎండాకాలము వరేసుకునేవాళ్ళు అక్కడ. వర్షాకాలంలో చెరువు వచ్చేసేసేది. మళ్ళీ చెరువు నీళ్లు తగ్గుతాయి కదా వర్షాలు అయిపోయిన తర్వాత, అప్పుడు మళ్ళీ బయటకు వచ్చేది ఆ భూమి, అక్కడ వ్యవసాయం చేసుకునేవాళ్ళు. కానీ వాళ్ళకి మళ్ళీ మామూలుగా పట్టాలే ఉండేవి వాళ్ళకి, వాళ్ళు రైతు భూమి కిందే లెక్క.
ఓకే.
కానీ అక్కడ కట్టడాలు వచ్చే అవకాశం లేదు అప్పట్లో, వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి. ఇప్పుడు కాలక్రమేణా సిటీ పెరిగింది కాబట్టి ఏం చేస్తున్నారు, ఈ చెరువుకు కొంత దూరంలో లేఅవుట్లు వేసేసారు. లేఅవుట్లు వేసిన తర్వాత ఆ చెరువు దగ్గరలో ఉన్న పొలాలు కూడా లేఅవుట్లు వేసేసారు. వేసిన తర్వాత ఏం చేస్తున్నారు, ఇప్పుడు వేసవకాలంలో వచ్చి పొలం కొన్నాడు అనుకోండి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, ఇతను ఏం చేస్తాడు అంటే కామ్గా గప్చిప్గా పొలం అమ్మేస్తాడు. పొలం అమ్మేసిన తర్వాత ఇతను వచ్చి ప్లాట్లు వేస్తాడు. వర్షాకాలం వచ్చినప్పుడు మునిగిపోతాయి, ఎండాకాలం వచ్చినప్పుడు బయటకు వస్తాయి. ఏదైనా ఇది ఎఫ్టిఎల్ భూమి అని తెలియాలి అంటే సింపుల్గా ఏంటి అంటే వర్షాకాలంలో భూమి బయట ఉందా లేదా అన్నదే పాయింట్. వర్షాకాలంలో గనక ఆ ప్లాట్లు చెరువులో ఉన్నాయి అంటే అది ఎఫ్టిఎల్ అని లెక్క. బండ గుర్తు. దీనికి పెద్ద సైన్సు గీన్సు ఓ పెద్ద
వాటర్ వస్తున్నాయి అంటే అది ఎఫ్టీఎల్.
ఎఫ్టిఎల్ఏ. దీనికి ఓ గూగుల్ మ్యాప్లు చూడాల్సిన అవసరం ఇవన్నీ లేవు. అయితే Chandrababu నాయుడు హయాంలో ఏం చేశారంటే వాళ్ళు విజన్ 2020లో భాగంగా క్లీన్ అండ్ గ్రీన్ అనే ప్రోగ్రాము, అలాగే చెరువుల పరిరక్షణ అనే ఇలాంటి కార్యక్రమాలు తీసుకున్నారు వాళ్ళు. తీసుకున్నప్పుడు ఏం చేశారంటే అసలు హైదరాబాద్లో చెరువులు ఎన్ని ఉన్నాయి, ఆ చెరువులకు హద్దులేంటి, అసలు ఎఫ్టిఎల్ ఏంటి, ఇలాంటి కాన్సెప్ట్లన్నీ Chandrababu నాయుడు తీసుకొచ్చాడు. ఈ Chandrababu నాయుడు తీసుకురావటానికంటే ముందే లేఅవుట్లు వేసేసుకున్న వాళ్ళు ఏం చేశారు అంటే ఎఫ్టిఎల్ హద్దురాళ్ళు పెట్టిన తర్వాత కూడా ఏదో ఒక, ఇప్పుడు సత్యహరిశ్చంద్రులు ఎవరూ లేరు ఇక్కడ, మహానుభావులు ఎవరూ లేరు ఇక్కడ, డబ్బులకు అమ్ముడు పోని వాళ్ళు ఎవరూ లేరు. ఈ ఎఫ్టిఎల్ హద్దుల్ని జరిపేయడం మొదలెట్టారు. ఆల్రెడీ ప్లాట్లు వేసుకుని ఉన్నారు కదా, అప్పట్లో ఈ కాన్సెప్ట్ లేదు.
ఎఫ్టీఎల్ లేదంటారా?
అసలు ఎఫ్టీఎల్ నిర్ధారించలే అప్పట్లో. ఎందుకు నిర్ధారించలేదు? అప్పుడు ప్లాట్లు వేయలేదు కాబట్టి నిర్ధారించలేదు. ఎప్పుడు నిర్ధారించాల్సి వచ్చింది? వీళ్ళు ప్లాట్లు వేస్తున్నారు కాబట్టి, అరే చెరువు కదా ఇది, మొన్నటిదాకా ఏంటి, ఇప్పుడు ఒక పంట పండుద్దండి అక్కడ, శీతాకాలంలో స్టార్ట్ చేసి ఎండాకాలంలో కంప్లీట్ చేసుకుంటారు, పంట వేసుకుంటారు వాళ్ళు. అవి ఒక్క పంటే పండించుకుంటారు వాళ్ళు. తర్వాత ఏదన్నా ఉంటే గేదెలను మేపుకోవటం, మేకలను మేపుకోవటం ఏదో చేసుకుంటారు. మళ్ళీ వర్షాలు రాగానే నీళ్ళు వచ్చేసేస్తాయి. ఈ నీళ్ళ అవతల ఉన్న వ్యవసాయం చేసుకుంటారు. ఈ నీళ్ళ లోపల ఉన్నదాన్ని వర్షాకాలం వదిలేస్తారు. ఎప్పుడైతే లేఅవుట్లు వచ్చినాయో, ఎప్పుడైతే వీళ్ళు మాకు పట్టా ఉంది కదా అని వీళ్ళు అమ్మేసుకున్నారో, ఎప్పుడైతే కొనుక్కున్నాం కదా అని రియల్ ఎస్టేట్ వాళ్ళు రాళ్ళు వేసేసారో అక్కడ అసలు సమస్య మొదలైంది. ఇదే సమయంలో ఇట్లాంటి ఒక సమస్యలు అర్థం చేసుకున్న తర్వాత Chandrababu నాయుడు గారు గవర్నమెంట్లో ఏం చేశారంటే, దీనికి హుడా పరిమితిలోకి ఈ చెరువులను తీసుకుని వచ్చి వాళ్ళు ఎఫ్టీఎల్ నిర్ధారించారు. నిర్ధారించితే మరి ఎఫ్టీఎల్ లోపల ప్లాట్లు ఉండిపోయినాయి, వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఓకే.
ఇది ప్రశ్న మొదలైంది. మొదలైన తర్వాత ఏం చేశారంటే, కొన్ని చోట్ల ఇళ్ళు కట్టేసుకున్నారు కదా వీళ్ళు. ఇప్పుడు రామంతపూర్ ఉంది, రామంతపూర్ చెరువు అసలు మామూలుగా పాత రోజుల్లో ఎన్ని ఎకరాలు ఉంది, ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది అని చూస్తే ఆశ్చర్యపోతారు. దుర్గం చెరువు ఉంది, దుర్గం చెరువు ఎన్ని ఎకరాలు, ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది. ఇప్పుడు ఆ నెక్టార్ గార్డెన్స్ ఇట్లాంటివన్నీ కూడా ఎఫ్టిఎల్, దుర్గం చెరువు ఎఫ్టిఎల్ ల్యాండ్స్. ఒకప్పుడు బాగా పాత వాళ్ళు చెప్తూ ఉంటారు, ఈ దుర్గం చెరువు నీళ్లు వర్షాకాలం ఎక్కడి వరకు ఉండేవి అంటే మీరు ఆశ్చర్యపోతారు చెప్తే. ఇప్పుడు మాదాపూర్ మెయిన్ రోడ్డు ఉంది కదా, పెట్రోల్ బంకులు అవన్నీ ఉంటాయి, అక్కడ వరకు నీళ్ళు వచ్చాయంట వర్షాకాలం. అంటే ఒక రకంగా అదంతా ఎఫ్టిఎల్ అనే లెక్క. ఎఫ్టిఎల్ అంటే సింపుల్గా ఫుల్ ట్యాంక్ లెవెల్, అంటే చెరువు పూర్తి సామర్థ్యం, నీటి సామర్థ్యం లెక్క.
చెరువు పూర్తిగా నిండితే ఎంతవరకు వస్తుందో అది
ఎంతవరకు వస్తుందో అంతవరకు. మళ్ళీ అక్కడి నుంచి 30 మీటర్స్ బఫర్ జోన్ ఉంటుంది. 30 మీటర్స్ అంటే 100 ఫీట్. అంటే ఎఫ్టిఎల్ అయిపోయాక మళ్ళీ బఫర్ జోన్ ఉంటుంది. బఫర్ జోన్ తర్వాతనే మనం ఏవైనా శాశ్వత కట్టడాలు కట్టుకోవాలి. అసలు ఎఫ్డిఎల్లోకే రాకూడదు, ఎఫ్టిఎల్ సంగతి వదిలేసి బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్స్ చేయకూడదు. ఆ తర్వాత నుంచే మనం వాడుకోవాలి. కానీ ఇవాళ మాదాపూర్ మెయిన్ రోడ్డు నుంచి నెక్టార్ గార్డెన్స్ అవతల స్థిరీకరించారు. ఏవి రాళ్ళు. గత 4-3 సంవత్సరాల క్రితం వరకు కూడా, 5 సంవత్సరాల క్రితం వరకు కూడా నెక్టార్ గార్డెన్స్ మునిగిపోయేది వర్షాకాలం, వర్షాలకి. ఇప్పుడు ఆ కొండల మీద పడే నీళ్ళన్నీ దుర్గం చెరువులో ఉండేవి.
ఆ నీళ్ళన్నీ ఇటు వచ్చాయి. ఇప్పుడు ఏం చేశారంటే మొత్తం సుందరీకరణ పేరుతోటి నీళ్లు రాకోకుండా చెరువు చుట్టూ కట్టలు కట్టేసేసి, ఇది కూడా రాజకీయంలో ఒక భాగమే. గత 10 సంవత్సరాల్లో జరిగిన దురదృష్టమే ఇది. ఈ గత 10 సంవత్సరాల్లో చేసింది ఏంటి అంటే చెరువుల సుందరీకరణ పేరుతోటి పెద్ద పెద్ద బడా నిర్మాణ రంగ సంస్థలన్నీ కూడా వాటిని ఏమంటారు, వాళ్ళ సామాజిక బాధ్యతలో భాగంగా సిఎస్ఆర్లో భాగంగా చెరువులను సుందరీకరణ చేస్తున్నారు. ఈ సుందరీకరణ చేసేటప్పుడు ఏం చేస్తున్నారంటే కట్టని ఎత్తుగా చేసి రాళ్లతోటి గోడ కడుతున్నారు. ఇక నీళ్లు ఎట్టి పరిస్థితుల్లో ఇటువైపుకి వచ్చే ప్రశ్నే లేదు. ఇక నీళ్ళే ఇటు రానప్పుడు ఇంకొక 10 ఏళ్ళు పోయిన తర్వాత నీళ్ళు ఇటు రావట్లేదు. నేను ఒకప్పుడు చూశాను కాబట్టి, మీరు ఒకప్పుడు చూశారు కాబట్టి ఇక్కడ నీళ్ళు వచ్చాయి అని చెప్తున్నాం. మన తర్వాత వాళ్ళు ఎవరైనా చెప్పగలుగుతారా? కనిపిస్తేనే కదా చెప్తారు. అక్కడే ఒక పార్కులు, అమ్యూజ్మెంట్ పార్కులు ఇవన్నీ చేస్తున్న దానిలో భాగం ఏంటి అంటే, ఇటువైపు జనాలు ఎవరైతే ఉన్నారో, శాశ్వత కట్టడాలు కట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి ప్రభుత్వం ఇబ్బడిముబ్బడిగా డబ్బులు తీసుకొని వాళ్ళకేమీ సమస్య లేకుండా చేసి చెరువుల్ని చిన్న చెరువులు చేసేసారు. ఇలా ప్రతి చెరువు, ఈ చెరువు ఆ చెరువు అనటానికి లేదు. దుర్గం చెరువా లేకపోతే ఇక్కడ మల్కం చెరువా, మల్కం చెరువు అపర్ణ వాళ్ళకి ఇచ్చారు. అపర్ణ వాళ్ళకి ఇచ్చి అపర్ణ వాళ్ళ వెనకమాల ఇప్పుడు ఈ చెరువు అవతల వాళ్ళు పెద్ద కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. వాళ్ళు సుందరీకరణ పేరుతోటి చెరువుని చిన్నగా చేసేసారు, అది అయిపోయింది. ఇప్పుడు ఖాజాగూడ చెరువు, దాన్ని కూడా ఒక నిర్మాణ రంగ సంస్థకి ఇచ్చారు. ఇలా నెక్నాంపూర్ చెరువుని అలాగే ఇచ్చారు. ఇవి మన చుట్టుపక్కల ఉన్నాయి కాబట్టి మనం వీటి గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఈ తుమ్మిడిహట్టి చెరువు కూడా చాలా పెద్ద చెరువు అది. అయితే ఈ చెరువుకి దగ్గరలో నాగార్జున వాళ్ళకి ల్యాండ్ ఉంది. అయితే వీళ్ళు, మనం ఇందాక అనుకున్నాం చూడండి, నేను అందుకే ఇంత చరిత్ర చెప్పడానికి కారణం ఏంటంటే అది. ఇప్పుడు వర్షాకాలంలో నీళ్ళు వచ్చేది, వ్యవసాయ భూమిగా ఉన్న పట్టా ఉన్న ల్యాండ్ని వీళ్ళు కొనుక్కున్నారు. కానీ దాని ఫుల్ ట్యాంక్ లెవెల్ నిర్ధారించినప్పుడు అది FTLలో ఉంది. కానీ ఆయన మరి ఎప్పుడోనే కొనుక్కున్నాం, మనకేమి ఆస్తులు తక్కువ లేదు, అప్పట్లో ఎప్పుడోనే పాత రోజుల్లో అనాకానికి కొనుక్కున్నాం కదా, అది గవర్నమెంట్ ఇప్పుడు FTL అన్నప్పుడు వదిలేయాలి అనే ఒక చిన్న స్వార్థం లేకుండా నాగార్జున ఆలోచించినట్లయితే ఇవాళ అది కూల్చేయాల్సిన అవసరం ఉండేది కాదు.
ఓకే.
వాళ్ళు కొన్నప్పుడు ఎంత కొని ఉంటారండి, మహా అయితే ఆ రైతుల దగ్గర నుంచి నాకు తెలిసి 28 సంవత్సరాల క్రితం నాగార్జున వాళ్ళకు ఉంది. నాకు తెలిసింది అప్పుడు అది నాగార్జున వాళ్ళదని. ఆ మాదాపూర్ రోడ్లో వస్తూ ఉంటే ఎత్తైన చెట్లతోటి అక్కడ వాళ్ళకి ఈ ఎన్-కన్వెన్షన్ లేదు అప్పుడు.
ఎన్-కన్వెన్షన్కి ముందు అక్కడ ఏముండేదంటే వాళ్ళు కూరగాయలు పండించుకునేవాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీలో వరి పండించుకునేవాళ్ళు. రోజు నాగేశ్వరరావు గారు అక్కడికి వచ్చి అక్కడ ఒక చిన్న రూము అవన్నీ ఉండేవి. ఆయన ఉండి ఫామ్ లాగా చేసుకుని హౌస్ ఒకటి చిన్నది కట్టుకొని వ్యవసాయం చేయించేవాళ్ళు ఆయన. అప్పట్లో పాత సినిమా వాళ్ళందరూ కూడా ఏంటంటే ఫామ్ హౌస్లు పెట్టుకొని అక్కడే వ్యవసాయం చేసుకునేవాళ్ళు.
అప్పట్లో ఎంత వేలల్లో ఉండేదేమో అక్కడ.
వేలల్లో కొన్నారో వందల్లో కొన్నారో తెలియదండి. దాన్ని ఏం చేశాడు అంటే వాళ్ళ నాన్న హయాం అయిపోయిన తర్వాత, ఇంకా ఆయన పెద్ద ఆయన అయిపోయిన తర్వాత దానిలో అక్కడ ఈ ఎన్-కన్వెన్షన్ కట్టారనమాట. నిజానికి ఆయనకు డాక్యుమెంట్ ఉన్న మాట వాస్తవం, ఈయన వేరే ఒక రైతు దగ్గర నుంచి కొనుక్కున్న మాట వాస్తవం. కానీ ఇవాళ గవర్నమెంట్ అది కాదు ఇది అని చెప్తుంది.
అప్పుడు ఎఫ్టీఎల్ నిర్ణయించలేదు కాబట్టి వాళ్ళు కొనుక్కున్నారు, కట్టేసుకున్నారు.
కొనుక్కున్నారు, కట్టేసుకున్నారు. ఇప్పుడు నిర్ణయించారు కాబట్టి ప్రభుత్వం చెప్పిన మాటని వినాలి.
ఇప్పుడు హైకోర్టు నుంచి మేము స్టే తెచ్చుకున్నాము.
ఆహా, అలా కాదు. అప్పుడు ఏం జరిగిందంటే కేసీఆర్ ఒక డ్రామా ఆడాడు కదా అప్పుడు, ఏది గురుకుల ట్రస్ట్ భూముల గురించి. అప్పుడు ఈ పగలగొట్టే కార్యక్రమం నాగార్జున దాకా వెళ్ళాల. వాళ్ళు ఏంటి, వాళ్ళ ప్లాన్ ఏంటి, ఒక ఉద్దేశం పెట్టుకుని ఇంకొక ఉద్దేశంలో అది మొదలెట్టారు కాబట్టి నాగార్జున దాకా ఆ కార్యక్రమం వెళ్ళాల. కానీ ఈలోపే ఆయన సరెండర్ అయిపోయాడు ఆరికెపూడి గాంధీ గారు. ఎందుకంటే వీళ్ళందరూ నాకు ఓట్లేశారు, వీళ్ళందరికీ కోసం నేను అవసరమైతే పార్టీ మారాల్సిందే తప్పదు అని చెప్పి ఆయన పార్టీ మారిపోయాడు. మారిపోగానే ఆగిపోయింది. గురుకుల ట్రస్ట్ భూముల్లో గొడవలే లేవు. శేర్లింగంపల్లి కిందకు వస్తుంది, శేర్లింగంపల్లిలో గొడవలు లేవు. అలాగే కుత్బుల్లాపూరు, అక్కడ మాధవరం కృష్ణారావు, వివేకానంద వాళ్ళందరూ ఉంటారు. ఇప్పుడు కూడా వాళ్ళు బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నారు, టీఆర్ఎస్లోనే. వాళ్ళు కూడా తెలుగుదేశం వాళ్ళే. బీఆర్ఎస్లోకి వచ్చిన కారణం ఏంటి, అక్కడ కూడా ఇంతే, అమీన్పూర్ చెరువు, అలాగే బోరంపేట చెరువు, అలా ప్రతి ఊరికి చెరువులు ఉన్నాయి. ఆ చెరువుల చుట్టుపక్కలంతా ఇదే ప్రాబ్లము. ఈ ప్రాబ్లంతో ఇప్పుడు నిజాంపేటలో చెరువులు వర్షాకాలంలో అపార్ట్మెంట్లు మునిగిపోయిన పరిస్థితి. అంటే వీళ్ళు చేసింది ఏంటంటే చెరువులు అవుట్ఫ్లో ఏదైతే ఉంటుందో ఆ అవుట్ఫ్లోని వీళ్ళు అడ్డంగా గోడలు కట్టేశారు. కట్టేసేసరికి ఇన్ఫ్లో దగ్గర కట్టారు, అవుట్ఫ్లో దగ్గర కట్టారు. కొన్ని చోట్ల అవుట్ఫ్లో దగ్గర కట్టేసరికి ఆ గోడల్ని పగలగొట్టుకుని మరీ వాటర్ వచ్చేస్తుంది. బాగా వర్షం పడింది అనుకోండి, చెరువంతా నిండింది అనుకోండి, నీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి?
వాళ్ళు పల్లానికి వెళ్ళిపోతాయి కదా,
వెళ్ళిపోతాయి కదా. అట్లా అపార్ట్మెంట్లోకి నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు అపార్ట్మెంట్ వాసులు ఏమంటారు, అలాంటప్పుడు మీరెందుకు పర్మిషన్ ఇచ్చారు, మీరెందుకు కరెంట్ ఇచ్చారు, మీరెందుకు వాటర్ ఇచ్చారు, మీరెందుకు ట్యాక్స్ కట్టించుకుంటున్నారు అని ప్రజల దగ్గర నుంచి వస్తుంది ప్రతిస్పందన.
స్థానికులు చాలామంది గతంలోనే కంప్లైంట్.
ఇదే గొడవలు. అయితే ఇప్పుడు హైడ్రా ఏం చేస్తుంది అంటే ఇది ఒక రకంగా హై ప్రొఫైల్ వ్యవహారం అనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళు ఎవరి మీద వీళ్ళ చూపు పడినా కానీ కొంచెం పెద్ద పెద్ద విషయాల మీదనే వెళ్ళేటట్లు కనిపెడుతుంది. ఇప్పుడు ఒక సామాన్యుడు ఒక చెరువు పక్కన ఒక స్థలం కొనుక్కొని, ఒక 3 ఎకరాలు కొనుక్కొని అక్కడ ఫామ్ చేసుకుని, అంటే వ్యవసాయం చేసుకుని తర్వాత దానిలో ఒక నిర్మాణ కార్యక్రమం చేపట్టేంత హంగు హర్బాటాలు అందరికీ ఉండవు కదా. ఎవడో అపార్ట్మెంట్ కడితే అపార్ట్మెంట్లో వీళ్ళు కొనుక్కుంటారు. కానీ నాగార్జున ప్రత్యేకమైన కేసు ఏంటి అంటే, వాళ్ళు ఎప్పుడో కొనుక్కున్న భూమే, ఆ తరువాత దానికి రికార్డుల ప్రకారం అక్కడ ఏమీ ఉండకూడదు అన్నప్పుడు వీళ్ళు మౌనంగా దాని నుంచి పక్కకు వచ్చేసి ఉంటే మర్యాదగా ఉండుండేది. ఇప్పుడు కూడా హైకోర్టు మాకు ఏమిచ్చిందని చెప్తున్నారంటే, హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఏం చెప్తుంది అంటే, మీరు అక్కడ FTL ఉంది అని నిర్ధారించుకుంటేనే మీరు ఏమైనా చర్యలు చేపట్టండి అని చెప్పి ఇచ్చింది. ఇచ్చేసరికి
అండ్ కొద్దిసేపటి క్రితమే ఆయన ట్వీట్ కూడా చేశారు, హైకోర్టు నుంచి మాకు స్టే వచ్చింది, చెప్పబెట్టకుండా ఎలా మీరు కూలుస్తారు అని.
అంటే ఇక పరువు పోతుంది కదా. ఇప్పుడు నాగార్జున ఇట్లాంటి ల్యాండ్లో కట్టాడు అనే పేరు ఆయనకి రావటం ఆయనకి ఇష్టం లేదు. అందుకని అదే దీన్నే ఒక మాట అంటారు, కింద పడ్డా మా చెయ్యి పైన ఉంది అనే ప్రకారం ఆయన ఏదో అంటే కొంచెము ఫేస్ సేవింగ్ కోసం మాట్లాడే మాటలే కానీ ఏది ఏమైనా అది ఎప్పటి నుంచో అందరికీ తెలుసు FTL అని. అయితే ఇప్పుడు దీన్ని ఒక్క నాగార్జున వ్యవహారంగానే చూడకుండా నిన్న రెవెన్యూ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం మాట్లాడారంటే, ఆయన చాలా విస్తృతంగా విశదీకరించారు విషయాన్ని. ఇప్పుడు చాలామంది అవాకులు చవాకులు పేలుతున్నారు, నాది కూడా చెరువులో ఉంది అని చెప్పి చెరువు పక్కన ఉంది అని చెప్తున్నారు. అలాగే మా పార్టీలో కూడా కొంతమంది చెరువు పక్కన ఉన్నాయి అని చెప్తున్నారు. ఏమీ మొహమాటం లేదు, నిర్మోహమాటంగా కావాలనుకుంటే ఆయన ఇంకొంచెం సర్కాస్టిక్గా కూడా మాట్లాడినట్టు అనిపించింది. కొత్త టేపులు కొనుక్కొచ్చుకొని కొలుచుకోండి, అధికారులు మా వాళ్ళనే ఉద్దేశం మీకుంటే మీ సొంత మనుషులు తీసుకొచ్చైనా కొలిపించుకోండి, అందులో ఒక చిన్న రాయి ముక్కున్నా తీసేయండి, నేను ఏం అభ్యంతరం పడట్లేదు, అసలు మొత్తం ఉంది అంటే కొట్టేసుకోండి అని చెప్పి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. రంగనాథ్ గారికి కూడా చెప్పేశారు, ఏమంటే రంగనాథ్ గారు ఏమైనా ఉంటే తీసేయండి, ఎవరై ఉన్నా ఆలోచించొద్దు అని. ఇది వాళ్ళ సమాజానికి కావాల్సింది.
ఓకే, ఇప్పుడు చాలామంది పేదలు, మధ్యతరగతి ప్రజలు కూడా పెద్దవాళ్ళ జోలికి పోరు పోరు అని చెప్పి ఒక విమర్శ ఉంది. ఇప్పుడు మంచి పని జరుగుతుందని చెప్పి వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వం మీద ఒక నమ్మకం వస్తుందండి, ప్రభుత్వం మీద ఒక నమ్మకం వస్తుంది. ఇప్పుడు మనం ఎలా ఉండాలి అంటే, అధికారంలో ఉన్నా ఒకే మాట మాట్లాడగలగాలి, అధికారంలో లేకపోయినా ఒకే మాట మాట్లాడగలగాలి. ఆ రోజు జిమ్మిక్ కోసం మీరు గురుకుల్ ట్రస్ట్ భూములు అయ్యప్ప సొసైటీ గురించి మీరు ఏదైతే ఒక డ్రామాకి తెరదీశారో ఆ రోజు మీరు తూతు మంత్రంగా చేసి ఆపేసినందుకు గాను ఇప్పుడు పెద్ద పెద్ద భవంతులు వచ్చేసినాయి అక్కడ. మరి దాని గురించి ఏం చెప్తారు?
అసలు ఆ రోజు ఎందుకు మీరు ఈ పని చేయలేదు? అసలు నాగార్జున ఫామ్ ఎన్-కన్వెన్షన్ మీదకి ఆ రోజు ఎందుకు వెళ్ళలేదు? మీరు వెళ్ళాలిగా మీరు.
బుల్డోజర్లు అక్కడి వరకు వెళ్ళాయంట మేడం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి నాగార్జున గారికి. త్రూ కేసీఆర్ కేటీఆర్తో సంబంధాలు ప్రగతి భవన్ కూడా వెళ్ళొచ్చారంట నాకు. ఆ తర్వాతే వెళ్ళిన బుల్డోజర్లు వెనక్కి అట్లాగే మళ్ళీ వచ్చేసినాయి అంట.
అన్నీ జరిగినాయండి, అన్నీ తెలుసు. కాకపోతే అన్నీ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. క్లియర్ కట్గా మన హైదరాబాద్ని మనము, మన చెరువుల్ని మనం రక్షించుకోవాలని ప్రతి మనిషికి ఉండాలి. చెరువులు లేకపోతే హైదరాబాద్కి చాలా కష్టం. పైగా ఈ చెరువులు కూడా చాలా తెలివిగా కట్టారు, గొలుసు కట్టు చెరువులని కట్టారు. ఇప్పుడు దుర్గం చెరువు ఉందండి. దుర్గం చెరువులో నీళ్లు ఎక్కువైపోయినాయి అనుకోండి, అవుట్ఫ్లో ఎక్కడికి వెళ్తుంది? మల్కం చెరువు దగ్గరికి వెళ్తుంది. మల్కం చెరువులో నిండిపోయినాయి అనుకోండి, నెక్నాంపూర్ చెరువుకి వెళ్తాయి. నెక్నాంపూర్ చెరువు కూడా నిండింది అనుకోండి, మూసీకి వెళ్తాయి. కనెక్షన్ అలా ఉంది. అలాగే ఇప్పుడు ఖాజాగూడ చెరువు ఉంది. ఆ ఖాజాగూడ చెరువు నిండింది అనుకోండి, దానిలో నుంచి కూడా నీళ్లు ఈ మల్కం చెరువు పక్కనున్న ఇంకొక పందెన్ వాగు అని ఉంది, దానిలో నుంచి నెక్నాంపూర్కి వెళ్ళి నెక్నాంపూర్ నుంచి మూసీలో కలుస్తుంది. ఇట్లా నానక్రామ్ కూడా చెరువు ఉంది, అలాగే కోకాపేట చెరువు ఉంది. ఏ చెరువు అయినా సరే గొలుసుకొట్టు చెరువుల్లాగా చుట్టూ కొండలు, ఆ కొండల మీద కురిసే నీళ్లు ఈ చెరువుల్లోకి వచ్చి పట్టడం, ఈ చెరువుల్లో నుంచి వ్యవసాయం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు తగాదా అంతా ఎక్కడొచ్చిందంటే, పేచీ అంతా ఎక్కడొచ్చిందంటే, ఈ వ్యవసాయ భూములు కాస్త లేఅవుట్లు అయిపోయేసరికి,
అన్ని అపార్ట్మెంట్లు,
నివాస ప్రాంతాలు అయిపోయేసరికి ఇప్పుడు ఎవరైతే చెరువు పక్కన ఉన్నారో వాళ్ళ నెత్తిన పిడుగుపడినట్లు అయింది. కానీ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఇట్లా ఈ ఈ ఈ హద్దురాళ్ళు నిర్ధారించక ముందు ప్లాట్లు వేసున్న ప్లాట్లు ఎవరైతే వినియోగదారుడు కొనుక్కున్నాడో వాడికి నష్టం లేకుండా ప్రభుత్వము ఆ ప్లాట్లను స్వాధీనం చేసేసుకుని వాళ్ళకి ఇంకెక్కడన్నా, అంటే ఇది నిర్ధారించక ముందు జరిగింది కాబట్టి వాళ్ళ తప్పు కాదు, అలాగే లేఅవుట్ వేసినోడు తప్పు కూడా కాదు. అలాంటప్పుడు ఇట్లాంటి విషయాల్లో ప్రభుత్వం కొంచెం సంయమనంతో
అవును, అలా నష్టపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే రికార్డ్స్ ఆధారంగా బేస్ చేసుకుని వాళ్ళకి న్యాయం జరగాల్సి,
వాళ్ళకి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నాగార్జునకి న్యాయం చేసినా చేయకపోయినా నష్టమేమీ లేదు. నాగార్జునకి ఈ ఆస్తి పోతే ఇంకొక ఆస్తి, బోల్డ్ ఆస్తులు ఉన్నాయి. కానీ ఒక సామాన్యుడు 200 గజాలు కొనుక్కున్న వాడికి, ఇప్పుడు వేల కోట్ల ఆస్తున్న నాగార్జునకి ఒకే రూల్ అంటే కష్టం. అంటే పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం వేయకూడదు. అలాగే కాంగ్రెస్ నాయకులు ఫామ్ హౌస్లున్నా, టీఆర్ఎస్ నాయకులు ఫామ్ హౌస్లున్నా, ఎవరి ఫామ్ హౌస్లు ఉన్నా సరే నిబంధనలకి విరుద్ధంగా కట్టి ఉంటే, ఎఫ్టీఎల్లోనో బఫర్ జోన్లోనో ఉంటే తీసేయాల్సిందే. అసలు అలా చేసిన రోజున ఇంకొక 10 రోజుల తర్వాత ఈ రోజు ఎవరైతే అవాకులు చవాకులు పేలుతున్నారో ఈ హైడ్రా గురించి, హైడ్రా అంటే ఏమీ లేదు, హైడ్రా అంటే హైడ్రామా, అది ఇది అని మాట్లాడుతున్న వాళ్ళకి నోర్లు మూతపడతాయి, నోటికి తాళాలు పడతాయి.
Thank you very much madam.
Thank you.